ఏప్రిల్ మూడవ తారీఖు గురువారం రోజున dhanassu రాశి వారి యొక్క విధిరాత అనేది మారబోతుంది. ఖచ్చితంగా dhanassu రాశి వారు శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి. ఎక్కడ ఉన్నా ఈ వీడియోని తప్పకుండా చూడండి. అలానే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేం ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశి వారి యొక్క జీవితంలో ఎలాంటి మార్పు జరుగుతుంది, ఈ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, ముఖ్యంగా dhanassu రాశిలో జన్మించిన వారికి విధిరాత ఎలా మారబోతుందో తెలుసుకుందాం. dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులు హార్డ్ వర్క్ చేసేటటువంటి శక్తి సామర్థ్యాలను కలిగి ఉంటారు. వీరు చక్కగా చాలా హార్డ్ వర్క్ని చేస్తూ ఉంటారు. అయితే dhanassu రాశిలో ఉన్నటువంటి ఇక dhanassu రాశి వారికి ఖచ్చితంగా అదృష్టం వరిస్తుంది. ఈ సమయంలో వీరు ఏది చేసినా కలిసి వస్తుంది. ముఖ్యంగా విద్యాపరంగా అయినా కెరీర్ పరంగా అయినా అతి త్వరగా సెటిల్ అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది dhanassu రాశి వారికి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి, వీరు చేసుకున్నటువంటి పుణ్యాలను బట్టి, వీరి యొక్క కర్మానుసారంగా వీరికి ఫలితాలు అనేవి ఆధారపడి ఉంటాయి. అంటే dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అందరికీ ఒకే రకంగా ఫలితాలు ఉంటాయా అంటే ఉండకపోవచ్చు. ఎందుకంటే ఎవరి కర్మానుసారంగా వారికి ఫలితాలు ఉండవచ్చు. అయితే మరి అందరికీ కూడా ఒకే రకంగా అద్భుతమైనటువంటి రాజయోగం పట్టాలి అన్నా మనం ఏం చేయాలి, ఎలాంటి పరిహారం చేయాలి, ఏం చేయాలి అనేటటువంటి అంశాలను కూడా వీడియో చివరిలో తెలుసుకుందాం. ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
ఇక ఇక కొంతమంది dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులే అదృష్టం అనేది దోసుకు వస్తుంది. వారు ఏ పని చేసినా వారి ఖచ్చితంగా ఆ పనిలో విజయం ఉంటుంది. ఆ విజయం అనేది అద్భుతంగా ఉంటుంది. తద్వారా వారు ఇక ఏది చేసినా కలిసి వస్తుంది. కుటుంబ పరంగా చూసుకున్నా, వ్యాపార పరంగా చూసుకున్నా, లేదా తమ యొక్క భాగస్వామి కూడా తమకి ఎక్కువగా సహకరించడం. అంటే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఒక వ్యాపారం మొదలు పెట్టాలి అన్నా తాము ఏదంటే అది ఓకే అన్నట్లుగా ఉంటారు. అంటే తమకి పూర్తి స్థాయిలో మద్దతు పలుకుతారు. అలానే తమకి పూర్తిగా ఎంకరేజ్ చేస్తారు అని చెప్పుకోవచ్చు. అలానే వీరు కుటుంబ పరంగా చూసుకున్నా, విద్యాపరంగా చూసుకున్నా సరే వీరికి అనుకూలమైనటువంటి గోచారం అనేది ఉంటుంది. గోచార ఫలితాల విషయాలకి వస్తే అద్భుతంగా ఉంటుంది. ఇక వీరు చేసినటువంటి దాన ధర్మాలు ఏవైతే ఉన్నాయో అవి వీరి యొక్క కెరియర్ కెరియర్ సెటిల్మెంట్ కోసమని ఎక్కువగా ఉపయోగపడతాయి. అంటే వీరు వీరి యొక్క జీవితంలో అధిక ఉన్నతమైనటువంటి స్థాయిలో సెటిల్ అవ్వాలి అన్న, అధిక ఉన్నతమైనటువంటి అంటే లక్ష్యాలను చేరుకోవటానికి కూడా అవి ఎక్కువగా ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు. ఉన్నతమైనటువంటి ఆలోచనలతో ముందుకు సాగిపోతారు. అయితే మీరు చేసినటువంటి పనిలో కూడా ఎక్కువగా మీకు ఫలితం అనేది ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఖచ్చితంగా కెరియర్ పరంగా అద్భుతమైనటువంటి యోగం ఉంది అని చెప్పుకోవచ్చు. కెరియర్లో ఎక్కువగా ముందుకు దూసుకు వెళతారు వీరి యొక్క గ్రహాల అనుకూలత వల్ల. అలానే వైద్య రంగంలో ఉండేటటువంటి dhanassu రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ సమయంలో ఎక్కువగా ఆదాయం అనేది వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఆదాయ మార్గాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అంతేకాదు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు విద్యారంగంలో దూసుకుపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అయితే వీరు చేసుకున్నటువంటి కర్మానుసారంగా గ్రహాలు అనేవి అనుకూలిస్తాయి. గ్రహాలు అనేవి ఎప్పుడైతే అనుకూలిస్తాయో ఆ గ్రహాల యొక్క అనుకూలత వల్లే మనం జీవితంలో ముందుకు సాగిపోతాము. గ్రహాల అనుకూలత కలగాలి అంటే గనక తప్పకుండా నవగ్రహ పూజలు చేయాలి. నవగ్రహ పూజలు ఆదివారం మరియు ప్రతి మంగళవారం రోజుల్లో శని దోష నివారణ కోసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి జంట నాగులను పూజించాలి. అలానే ఎక్కువగా పేదవారికి దాన ధర్మం చేయాలి. ఇలా ఎవరైతే dhanassu రాశివారు పేదవారికి దాన ధర్మం చేస్తారో వారికి ఖచ్చితంగా జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయి అనేది లభిస్తుంది. కుటుంబ పరంగా ఎదుర్కొన్న ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. వ్యాపార పరంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్య కూడా ఖచ్చితంగా తొలగిపోయి అద్భుతమైనటువంటి గోచారం అయితే వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో తప్పకుండా అదృష్ట ఫలితాన్ని పొందుతారు. వీరికి ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా తొలగించుకోవటానికి ఈ సమయంలో ఈ పూజలు చేయండి. అలానే రాజకీయ రంగంలో ఉన్నటువంటి dhanassu రాశి వారికి ఈ సమయంలో ప్రజా అంటే ప్రజల యొక్క పలుకుబడి ఎక్కువగా పెరుగుతుంది. అలానే మీరు ఏదైతే సాధించాలి, ఏదైతే సేవా కార్యక్రమాలను చేయాలి అనుకుంటున్నారో నిర్విఘ్నంగా తప్పకుండా చేయగలుగుతారు. ఖచ్చితంగా మీరు ఏదైతే చేయాలి అని బాధ్యతను చేపట్టారో అందులో ఎన్ని రకాలైనటువంటి సమస్యలు వచ్చినా సరే పొరపాటున కూడా వదిలివేయవద్దు. ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. అలానే ముఖ్యమైనటువంటి వీలునామా పత్రాలను కూడా అందుకుంటారు. అలానే కొత్త బాధ్యతలను కూడా స్వీకరిస్తారు అని చెప్పుకోవచ్చు. కొత్త బాధ్యతలు స్వీకరించటమే కాదు, బాధ్యతకి అనుకూలంగా కూడా నడుచుకుంటారు. మీరు ఏదైనా బాధ్యతను చేపడితే గనక ఖచ్చితంగా ఆ బాధ్యత అనేది సక్రమంగా నిర్వర్తిస్తారు. మీరు ఏ పని చేసినా సరే అందులో ఒక క్లారిటీ అనేది ఉంటుంది. ఏదైనా చాలా హార్డ్ వర్క్తో చేస్తూ ఉంటారు. ఏదైనా సరే ఒకటి చేపట్టారు అంటే ఖచ్చితంగా సంపూర్ణమైనటువంటి విజయాన్ని పొందే వరకు మీరు వదిలిపెట్టరు. మీకు పట్టుదల అధికంగా ఉంటుంది. ముఖ్యంగా సమాజంలో మంచి పేరు, పలి పలుకుబడి కూడా అధికంగా ఉంటుంది. ఉన్నతమైనటువంటి స్థాయికి విస్తరి అంటే విస్తరించేటటువంటి అవకాశం ఉంది. వ్యాపారస్తులకి వ్యాపార రంగాలు కూడా అధిక మొత్తంలో విస్తరించే అవకాశం కనిపిస్తుంది. dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యాపారస్తులకి కూడా లాభాలు మునుపటి కంటే ఎక్కువగా ఉంటాయనే అని చెప్పుకోవటంలో సందేహం లేదు. వివాహాది శుభకార్యంలో ఆలస్యం అవుతున్నటువంటి వారికి కూడా ఈ సమయంలో వివాహాది శుభకార్యాలు కూడా ఖచ్చితంగా విజయవంతం అవుతాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో గ్రహ పూజ అంటే గ్రహాలను పూజించటం వల్ల ఎక్కువగా కలిసి వస్తుంది. దోష నివారణ అనేది జరుగుతుంది. మూగజీవులకి ఆహారం పెట్టడం కానీ, పేదవారికి వా అంటే మీ దగ్గర వస్త్రదానం కావచ్చు, లేదా తోచిన దానం చేయవచ్చు. మీరు చేసినటువంటి దానాలపై మీ యొక్క గ్రహాలు ఆధారపడి ఉంటాయి కనుక మీరు దాన ధర్మాలు చేయటం వల్ల మంచి ఫలితను ఫలితాలను పొందుతారు. విద్యార్థులకి ఉత్తీర్ణత వస్తుంది. నిరుద్యోగులకి ఉద్యోగం లభిస్తుంది. ఇలా dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా అద్భుతమైనటువంటి అవకాశం ఉంది అని చెప్పుకోవచ్చు. ప్రతీది కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించిన వారికి అద్భుతమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి. తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ రాశిలో జన్మించిన వారి యొక్క కెరియర్ అనేది ఖచ్చితంగా సెటిల్ అవుతుంది అని చెప్పుకోవచ్చు. గ్రహాల అనుకూలత ఉంది. రాజయోగం కూడా అద్భుతంగా ఉంది. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.